హలో అండి, welcome back to our channel Pranipathu one four three. Friends, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఫ్రెండ్స్, ఈరోజు మనం చేయబోయే రెసిపీ వచ్చేసి గోధుమ పిండి చిప్స్ అనమాట. చూస్తున్నారు కదా ఎంత క్రిప్సీ క్రిప్సీగా ఉన్నాయో. నెల రోజుల పాటు నిల్వ ఉండే గోధుమ పిండి చిప్స్ స్నాక్స్గా మనం ఈవినింగ్ టైంలో పిల్లలకు ఏమీ లేనప్పుడు ఇలా గోధుమ పిండితో ఇలా చేసి పెట్టండి. చాలా హ్యాపీగా ఎంజాయ్గా తినేస్తారనమాట. అయితే ఇంక ప్రాసెస్ ఏంటో చూద్దామా? దీనికి కావాల్సినవి ఇది ఎలా చేయాలో చూద్దాం. చూస్తున్నారు కదా ఎంత క్రిప్సీ క్రిప్సీగా ఉన్నాయో. అయితే ఇంక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇలా గోధుమ పిండి తీసుకోండి. ఇందులో సాల్ట్ వేసుకోండి చూసుకొని. అలాగే లైట్గా కొంచెం కారపొడి వేసుకోండి. జీలకర్ర ఉన్నా కూడా జీలకర్ర వేసుకోండి, ఇంకా బాగుంటుంది. నా దగ్గర జీలకర్ర అయితే లేదు. కొంచెం ఆయిల్. ఇప్పుడు అదంతా మొత్తం ఒకసారి బాగా కలిపి వేసుకోండి. పిండి అనేది ఇలా కలుపుకున్నారు కదా, ఇప్పుడు ఇందులో కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ మనం చపాతీ పిండి ఎలా కలుపుకుంటామో అలా కలుపుకోండి. మనం పిండి అనేది ఇలా ముద్దలాగా కలిపేసుకున్నాం కదా, ఈ ముద్దను ఒక ట్వంటీ మినిట్స్ అట్లా నానబెట్టేసేయండి. చూసారు కదా, చపాతీ పిండి ఇలా తీసుకొని వీటిని పలసంగా రుద్దుకోండి. ఎంత పలసంగా రుద్దుకుంటే అంత బాగా పొంగుతాయి అన్నమాట ఇవి. కాబట్టి పలసంగా రుద్దుకోండి. ఈ విధంగా రుద్దేసుకున్నారు కదా, ఇప్పుడు దీనిని మొత్తం ఇలా కట్ చేసుకోండి. ఇలా నిలువుగా మొత్తం కట్ చేసుకున్నారు కదా, అలాగే అడ్డం కూడా కట్ చేసుకోండి. మొత్తం ఇలా కట్ చేసుకున్నారు కదా, ఇప్పుడు వీటిని ఇలా ఒక్కొక్కటి తీసేసుకొని ప్లేట్లో వేసేసుకోండి. ఇలా మొత్తం పిండి అంతా చేసి వేసుకోండి. ఇలా మొత్తం చేసేసుకున్నారు కదా, ఇప్పుడు వీటిని మనం నూనెలో ఫ్రై చేసుకున్నాం. ఇలా ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్ అంతా బాగా వేడైన తర్వాత ఇలా కొన్ని కొన్ని వేసుకుంటూ ఫ్రై చేసుకోండి. మనకు ఆయిల్లో వేస్తానే వెంటనే బాగా విడిపోతాయి అన్నమాట. చూసారు కదా ఎంత బాగా విడిపోయాయో. ఇంక బాగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి.
చూసారు కదా, ఈ విధంగా వచ్చిన తర్వాత మొత్తం అన్నీ తీసేసుకొని ఇలాగే మనం చేసుకున్నటన్నీ మొత్తం ఇలా చేసుకోండి. ఎంతో క్రిప్సీ క్రిప్సీగా ఉండే గోధుమ పిండి చిప్స్ రెడీ. వీటిని బాగా చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత బాక్స్లో పెట్టుకొని స్టోర్ చేసుకోండి. నెల రోజులు నిలువ ఉంటాయి. వేడిగా పెట్టారనుకో మెత్తగా అవుతాయి. కాబట్టి చల్లారిన తర్వాత స్టోర్ చేసుకోండి. నెల వరకు మనకు ఎటువంటి ఇబ్బంది లేకుండా స్టోరేజ్ ఉంటుంది. ఓకే, అయితే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ ఇవ్వండి. అలాగే నేను చెప్పిన విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ను ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my channel.